చాగలమర్రి మాజీ మండల అధ్యక్షుడు షేక్ మహబూబ్ వలీ కుటుంబం హత్య రాజకీయాలను ప్రోత్సహించదని జిల్లా సచివాలయాల కోఆర్డినేటర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి షేక్ బాబులాల్, మండల కన్వీనర్ కుమార్ రెడ్డి, మండల అధ్యక్షుడు వీరభద్రుడు, మండల కోఆప్షన్ సభ్యులు జిగ్గిగారి ఇబ్రహీం తెలిపారు. గురువారం చాగలమర్రిలోని మహబూబ్ వలీ కాలనీలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, చాగలమర్రిలో గ్రామ పంచాయతీ వేలంపాటల సందర్భంగా కొట్టుకొని ఇమాంను హత్య చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. తప్పు చేస్తే తమ సొంత పార్టీ వారినైనా సొంత వ్యక్తులనైనా ఉపేక్షించేది లేదని వారు స్పష్టం చేశారు. ఈ హత్య సంఘటనను తెలుగుదేశం నాయకులు రాజకీయం చేస్తూ లబ్ధి పొందాలని చూస్తున్నారని వారు ఆరోపించారు. మాజీ మంత్రి భూమా అఖిలప్రియ వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడటం తగదన్నారు.
చరిత్ర ఇట్లాంటిది. ఈరోజు బాబులాల్ సందులోకి అంటున్నారు. బాబులాల్ ఈరోజు కూడా చట్టాన్ని ఆశ్రయించినాడు. బాబులాలు ఈరోజు కూడా చట్టాన్ని ఆశ్రయించినారు. అమాయకులను ఉసి కొల్పి, అమాయకులకు మోటార్ సైకిల్ ఇచ్చి, అమాయకులకు కత్తి ఇచ్చి బాబులాల్ని చంపండి, బాబులాల్ను చంపండి అని చెప్పి ఎవరు పంపినారో వాళ్ళ కథ కూడా తేల్చమని నేను అధికారులను ప్రాధేయపడుతున్నా. అర్థమవుతుందా? మీరు పెట్టిన సీసీ కెమెరాలు ఉన్నాయి, మాయి వద్దు. పోలీస్ అధికారులు పెట్టిన సీసీ కెమెరాలు ఉన్నాయి, దానిలో దయచేసి చూడండి, ఆ కత్తి కనపడుతుంది. ప్రజలు చెప్తున్నారు, ప్రజలను భయబాధులను చేసి కత్తి చేతిలో పట్టుకొని పురవీధులు గుండా తిరుగుతున్నారు. తిరుగుతూ వాడు మసీదులో ఉన్నాడు, వస్తానే వేసేస్తారంట. వాడు మసీదులో ఉన్నారు. అమాయకులను ఉసి కొల్పాల్సిన అవసరం ఎవరికి వచ్చింది? అది కూడా నేను పోలీస్ అధికారులను కోరుతున్నా. దాన్ని కూడా మీరు మీ సీసీ ఫుటేజ్లో పరిశీలించి చాగలమర్రి పట్టణ ప్రజలను ప్రశాంతంగా ఉండటానికి మీరు మార్గాన్ని సుముఖం చేయాలని చెప్పేసి నేను పోలీస్ అధికారులను కోరుతున్నా. నేనేదో చెప్పడంలే, నేను అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ఫోన్ చేశాను. అంటే నా మనసులో ఏం లేదు, నాకేదన్నా కల్మషం ఉంటే కదా. ఈరోజు చెప్తుంటారు బాబులాల్ ఉసి కొలిపినారు, బాబులాల్ చెప్పినాడు, బాబులాల్ చేసినాడు, బాబులాల్ పేరు చెప్పు. ఎవరిని వాళ్ళు ఏదో చెప్తే ఈమె 5 సంవత్సరాలు రాజకీయ కుటుంబంలో నుంచి వచ్చి ఒక మంత్రిగా పనిచేసి జరిగిన వాస్తవాలు ఏంటి అని చెప్పేసి కనుక్కోకుండా వాళ్ళు చెప్పిందే ఒక వేదవాకులాగా మాట్లాడితే ఇది కూడా ప్రజలు చూస్తున్నారు. మీరు ఏదో మాట్లాడి ఏదో మేము రాజకీయాల్లో మాట్లాడి ఏదో మోసం చేసి మభ్య పెడతామని చెప్పి ఈరోజు మీరు వినండి ఏం చెప్తున్నారని. దయచేసి రికార్డింగ్ చేయండి. మీ బాధ్యత కూడా అది. రాజకీయ నాయకులు ప్రజలను ప్రశాంతంగా ఉంచడానికి ఎంత బాధ్యత ఉంటుందో పాత్రికేయ మిత్రులకు కూడా అదే బాధ్యత ఉంటుంది. మీరు వినండి. నేను అన్ఎక్స్పెక్టెడ్గా మాట్లాడితే అంటే వాళ్ళ దగ్గర కత్తి ఉండేది కూడా నాకు తెలియలే. ఆ తర్వాత మా వాళ్ళు చెప్తున్నారు, మా బీసీ నాయకుడు శ్రీనివాసులు ఏం చూసినావమ్మా?
మోటార్ అది బుల్లెట్ బండిలో అబ్బాయి తోలుతున్నాడు, అది సైలెన్సర్ తీసేసినారు, సౌండ్ ఎక్కువగా జీతంగా మోటార్ తోలుతున్నారు. వెనకలు ఉండే బాబు పిడిబాకు పట్టుకుని ఇట్లా చూపిస్తా.
చూపిస్తా
మన ఫస్ట్ ఒకసారి వచ్చినాడు, రెండోసారి రికార్డ్ చేద్దాంలని నేను అంటే ఇంకా రెండోసారి రాలే.
ఏమి అది అన్ఎక్స్పెక్టెడ్గా ఏమి ఆ సీసీ ఫుటేజ్లు కూడా రికార్డ్ అయినాయి.
అక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా నాకు అర్థం కాలే ఎందుకు తిరిగినాడు అనేది. రెండు మాటలే తిరిగినాడు.
ఈ పిడిబాగులు ఇక్కడ దాపెట్టుకొని పోయేది ఇవన్నీ రికార్డ్ అయినాయి. ఇక్కడ 24 కెమెరాలు ఉన్నాయి మన చుట్టూ కూడా. ప్రతిదీ ఒక నాయకుడు ఒక నాయకుని సందులోనే ఒక కత్తితో శైవ వ్యవహారం చేస్తుంటే మీ తెలుగుదేశం నాయకులు అమాయకులను ఉసిగొల్పి పంపించి ఒక కత్తి పట్టుకొని తిరుగుతుంటే ప్రజలు ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి ఒక అడుగు ఎనికేసి నేను పోలీసులకు ఇంటిమేషన్ చేశా. నేను నా దగ్గర కార్యకర్తలు లేక కాదు, నా దగ్గర జనం లేక కాదు, దేవుని దయ వల్ల ఆ అల్లా ఒక కృపతో మీకంటే ఎక్కువ మంది ఉండారు. కానీ ప్రతి ఒక్కరి జీవితం ప్రశాంతంగా ఉండాలి, వాళ్ళు భార్య పిల్లలతో వాళ్ళు బాగుండాలి. ఏ రోజు కూడా ఇదే ఆలోచిస్తున్నా నేను. 24 సంవత్సరాలు పూర్తయినాయి, ఎక్కడ కూడా ఎవరికైనా నేను కొట్టమన్నట్టు కానీ ఒక రికార్డింగ్ కానీ ఒక వీడియో కానీ ఎక్కడన్నా ఉంటే మీరు చూపెట్టండి. మా వాళ్ళకి నేను చెప్పేది, దెబ్బలు తినండి, నా దగ్గర రండి, చట్టాన్ని ఆశ్రయిస్తాం, మమ్మల్ని న్యాయం జరగనప్పుడు చూస్తామని చెప్పి ఈ రోజు వరకు 24 సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తున్నా. ఇది కూడా చూడండి, లోని 4-5 వీధుల్లో అడగండి, పట్ట పగలు సాయంత్రం 4 గంటల నుంచి ఒక కత్తి ఇచ్చి తాపిచ్చి మోటార్ బైకు మీద తిప్పుతున్నారంటే ఎవరి నైజం ఏంటో ఒకసారి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇలా బుద్ధి చెప్పాలంటుండా. ఇంకొక పెద్ద ప్రమాణం చేస్తున్నా ఈరోజు. వాళ్ళు ఎవరు సంత మార్కెట్లో సంతకు లెక్క కట్టినారో కూడా నాకు తెలియదు. నేను కూడా ఒక్క పొద్దు ఉంటా, 30 రోజులు ఉంటా. నేను మామూలుగానే అబద్ధాలు మాట్లాడాను, కొద్దిపాటి మాట్లాడినా కూడా రంజాన్ నెలలో మాట్లాడాను కొద్దిపాటి కూడా. ఆ రోజు వీధి స్తంభాలు ఏదో సమస్య ఉంటే పెద్ద మకానం మీద నిలబడి ఉంటే ఈ నలుగురు సంత మార్కెట్లో ఎవరైతే సంత కట్టినారో పంచాయతీ ఆఫీస్లో, దాంట్లో ఒకడు నాయబ్ సా అని ఉన్నాడు, ముల్లా నాయబ్ సా అని అతను నాతో కలిశాడు. అన్నా నేను ఇట్లా సంత అరే బాబు నాకు చెప్పాల్సిన అవసరం ఏముందా, ప్రశాంతంగా చేసుకోపోండి అని చెప్పాను. ప్రశాంతంగా చేసుకోపోండి అని చెప్పిన. 24 సంవత్సరాల నుంచి 2001 నుంచి నిన్న జరిగిన నేను సహించను, హత్య రాజకీయాలకు నేను సహించను, ఓడిపోతా రాజకీయాల్లో, ఓడిపోవడానికి సిద్ధపడతా. ఎవరైనా పిల్లోడే, ఎవరైనా పిల్లోడే. ఆ ముల్లా రసూల్ గురించి ప్రత్యక్షంగా నాకు తెలుసు. గతంలో యాక్సిడెంట్ అయి ఒక అబ్బాయిని కోల్పోయి ఆ తండ్రి ఎంత బాధపడినాడో కూడా మాకు తెలుసు, మేము ప్రత్యక్షంగా చూసినాం. అటువంటి ఇంకొక కొడుకు చనిపోయినాడంటే అతనికంటే బాధ నాకు ఎక్కువ ఉంది. మీరు దుర్మార్గులై ప్రజలను ఉసిగొట్టి రాజకీయంగా మార్చి వైసీపీ వాళ్ళు ఈ రోజు వరకు 2019 నుంచి ఇప్పుడు మళ్ళా ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. వైసీపీ నాయకుడు ఎవరిని కొట్టినాడు మీరు చూపెట్టండి. మీ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, మీరు ఎలాగోగాల ఓట్లు దండుకోవడానికి మీరు అబద్ధాలు మాట్లాడుతున్నారు. వైసీపీ వాళ్ళు కాదు, వైసీపీ వాళ్ళ చరిత్ర లేనిది. ఎవరు అబద్ధాలు మాట్లాడతారు, ఎవరు మాట్లాడరు, ఇవన్నీ ఆళ్ళగడ్డ నియోజకవర్గ ప్రజలకు తెలుసు. ఇవన్నీ ఆళ్ళగడ్డ నియోజకవర్గ ప్రజలకు తెలుసు. ఈరోజు ఉసిగొల్పి ఒక అమాయకమైన వ్యక్తి కొడుకు చనిపోతే దాన్ని పోలీస్ అధికారి రసూల్ అనే వ్యక్తి మనము ప్రోత్సహించే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఎవరైతే ఈ ఘాతకానికి పాల్పడినాడో వాని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి ఒకసారి ఆ బాబుని చూడాలా, చాలా మంచోడంటే ఈడ పరిస్థితులు తారుమారుగా చేశారు. ఇప్పుడు నేను వచ్చినా కూడా ఒక రాజకీయ నాయకుడిని అక్కడ కూడా తగ్గాను నేను.
కానీ అటువంటి సంస్కృతి చేసిన ఏ రోజు దౌర్జన్యానికి మహబూబ్ గారి కుటుంబం కూడా ఏ పొద్దు దిగలేదు. ఎందుకంటే ఇది మాకు మా అధినాయకత్వం, గంగుల నాయకత్వం ఆళ్ళగడ్డ తాలూకాలో ఫ్యాక్షనిజానికి దూరంగానే ఉన్నారు కానీ ఏ పొద్దు ప్రోత్సహించలే. కాబట్టి ఇటువంటి ఏదో ఈ రాజకీయ నెపంతో మా రాజకీయ పార్టీ మీద ఇక్కడ వేసి ఈరోజు ఎలక్షన్స్ వచ్చినాయి, వాటిని క్యాచ్ చేసుకోవాలా, ఈ యొక్క మర్డర్ను కూడా క్యాచ్ చేసుకోవాలనే ఉద్దేశంతో చేసే మాటలు, చేసే అపవాదులు, వాళ్ళు మాట్లాడే తీరు అనేది చాలా బాధాకరం. ఇటువంటిది మంచి పద్ధతి కాదు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. మా పార్టీ నుంచి కూడా మా నాయకుడు అది మాకు నేర్పలేదు. ఈరోజు ప్రజలకు అభివృద్ధి చేశారు, సంక్షేమం చేశారు, వాళ్ళను పోయి ప్రజలను అడుక్కుంటున్నాం ఓట్లు వేసి, మీకు ఈ సంక్షేమం నచ్చింటే, ఈ పరిపాలన నచ్చింటే ఓటు వేయమని చెప్పి అడిగే పరిస్థితిలో మా పార్టీ కానీ మా నాయకులు కానీ ఉన్నారు. కాబట్టి ఎప్పుడు కూడా మాది ఆ నైజం కాదని చెప్పి మేము తెలియజేస్తూ నమస్కరిస్తున్నాం.
ఆ సన్నటి పిల్లోడు వాడు, అని కొడుకు చనిపోయిన వ్యక్తి. ఆ పిల్లోడు 24 గంటలు పెదనాయన ఎక్కడ పోతున్నావు అని నడుచుకుంటూ పోతుంటే, ఎక్కడ పోతున్నావు పెదనాయన నువ్వు, నేను ఇడుస్తారా అని వచ్చి ఇడిచేటోడు. ఆ పిల్లోడు చనిపోయినాడంటే మేము చూడడానికి పోనీకి కూడా మాకు ఛాన్స్ దొరకలేదు. ఎందుకంటే అక్కడ ఏదో ఒకటి ఎవరో ఒకరు చీడ పురుగుల మాదిరిగా ఉండి మమ్మల్ని కూడా ఏదన్నా మాట్లాడితే వద్దు తీ అని మనము తల దాచుకున్నాం. నిన్న కానొచ్చినాడు అదే రసులు కుళ్ళు దావలో కానొస్తే ఏం రా నాయన ఇట్లా జరిగిపోయాయండి, కాళ్ళు చేతులు పట్టుకొని వేడుకొని ఏడుస్తున్నాడు. అటువంటి పిల్లని సంపమని ఎవరైనా చెప్తారా? ఎవరైనా కత్తి ఇస్తారా? ఇటువంటి కుటుంబాలకు పట్టుకొని ఇటువంటి బురద చల్లే మాటలు, ఇటువంటి రాజకీయాలు. మీరు బాగుండండి, బాగుండి మీకు ఓట్లు వేస్తే వేపించుకోండి, ఎవరు తింటారు? బాగున్నప్పుడు మీకు ఓట్లు వేస్తే వేపించుకోండి. మేమేం చేసినామో సాయము మా వాళ్ళు పోయి అడుగుతారు. మా సాయాలకు మా మంచితనానికి చూసి వాళ్ళు ఓట్లు వేస్తే మేము వేపించుకుంటాము. అంతే కదా జరగాల్సినది, వేరేదేముంది? గ్రామానికి మంచి దారులు నడిపించుకుందామని నేను ఆశిస్తున్నాను. అందరం అన్నల తమ్ముల మాదిరిగానే బతుకుదాము, అందరం అట్లే ఉందాము.